విశాఖలో వైజాగ్ మారథాన్ నిర్వహించారు. M.G.M పార్క్ నుంచి I.N.S కళింగ వరకు 42 కిలోమీటర్ల మారథాన్ చేపట్టారు. మొత్తం 4 విభాగాలుగా నిర్వహించిన మారథాన్లో అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. కార్యక్రమానికి నేవీ అధికారులతో పాటు నగరవాసులు, క్రీడాకారులు, పలు కళాశాలలకు చెందిన విద్యార్థులు హాజరయ్యారు. విద్యార్థులు చేసిన సంగీత, సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి.
సంధ్యా మెరైన్ వైజాగ్ మారథాన్ కండక్ట్ చేసాం. ఫస్ట్ ఇయర్ 4,500 రెస్పాన్స్ వచ్చింది. సెకండ్ ఇయర్ 6,500 పీపుల్ వచ్చారండి. థర్డ్ ఇయర్ ఈ సంవత్సరం ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ మాకు 9,500 to 10,000 people participate చేశారు. 5 lakhs prize money ఉందండి మాకు. Vizag promote and wellness and fitness promote చేయాలి. ఈ కల్చర్ వైజాగ్ తీసుకురావాలంటే ఈ మ్యారథాన్ మేము కండక్ట్ చేస్తామండి. అదే కాకుండా జీవీఎంసీ వాళ్ళు ఇచ్చిన message plastic free Vizag, police వాళ్ళు ఇచ్చిన message no drug in Vizag promote చేసుకొని ఈ మ్యారథాన్ కండక్ట్ చేస్తాం. ఒక 24 స్టేట్స్ నుంచి, ఒక 7-8 ఇంటర్నేషనల్ డెస్టినేషన్ నుంచి రన్నర్స్ వచ్చి మన వైజాగ్ బ్యూటీని చూసారండి. Thank you for the good response.
ప్రతి సంవత్సరం లాగే మన సంధ్యా మెరైన్స్ వైజాగ్ మారథాన్ మూడవ ఎడిషన్ ఈ రోజు జరిగిందండి. సుమారు 9,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అనూహ్యమైన స్పందన వచ్చింది. 21 కిలోమీటర్స్ 5 గంటలకి, 10 కిలోమీటర్స్ 5:30కి, 5 కిలోమీటర్స్, 3 కిలోమీటర్స్ 6:15కి, 6:30కి ఫ్లాగ్ ఆఫ్ చేసామండి. విశాఖ వాసులందరూ చాలా ఉత్సాహంగా పాల్గొని ఇంత వర్షంలో కూడా పాల్గొనేందుకు మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు చెప్తున్నామండి. ప్రతి సంవత్సరం ఇలాగే ఈ డెస్టినేషన్ టూరిజం ని ప్రమోట్ చేస్తూ విశాఖలో ఇదొక ల్యాండ్ మార్క్ ఈవెంట్ గా జరుగుతుందండి.